మీ భూములు చదును చేసి డబ్బులు ఇప్పిస్తాను అని మాయ మాటలు చెప్పి రైతుల భూముల్లో మట్టిని అమ్ముకున్న maji sarpanch. దాదాపు 100 ఎకరాల భూమిలో మట్టిని తవ్వి 30 మంది రైతులను మోసం చేసిన maji sarpanch గౌండ్ల శ్రీనివాస్ గౌడ్. ఇక వివరాల్లోకి వెళితే రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం peddaveedu రెవెన్యూ గ్రామంలో సర్వే నంబర్ 90 మరియు సర్వే నంబర్ 147లోని గ్రామానికి చెందిన maji sarpanch గౌండ్ల శ్రీనివాస్ గౌడ్ తండ్రి నరసింహులు గౌడ్ రైతుల దగ్గర వారి వారి పొలాలను గ్రామ సర్పంచ్ అని అధికారమో లేక రైతులను మభ్యపెట్టడమో గాని ఏదో విధంగానో రైతుల దగ్గర భూమిలో మట్టిని గ్రామ అవసరాల కోసం గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను అనేటువంటి ఉద్దేశంతో మట్టినంతా ఇండస్ట్రియల్ కంపెనీలకు తరలించి మీకు కూడా మీ భూములకు ఒక లెవెల్గా లేనందున చదును చేసి సాగుకు పనికి వచ్చేలా భూమిని తయారు చేసి మీకు కూడా కొంత డబ్బులు ఇస్తాను అని రైతులను నమ్మబలికి రైతుల దగ్గర నుంచి మట్టిని తీసి ఇండస్ట్రియల్ కంపెనీలకు అమ్ముకొని సంవత్సరాలు గడుస్తున్న రైతులకు డబ్బులు ఇవ్వలేక వారి భూములను చదును చేయలేక ఈ రోజు రేపు అని చెబుతూ సంవత్సరాలు గడిచినా గాని రైతులకు ఎలాంటి న్యాయం చేయనందుకు ఈ రోజు రైతులు ఆయన ఇంటి ముందు ధర్నాకు దిగారు. ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి వివరాలు సేకరించారు. తదనంతరం శ్రీనివాస్ గౌడ్ పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినటువంటి గ్రామ రైతులు.
మీరు ఎట్లా అంటారు? పిలిపియండి అన్న, మీరు పిలిపియండి
ఆయన్నే వేయించిండు, ఎన్నో టెంట్లు ఆయన్నే వేయించిండు. ఊరు పెద్ద మనిషి ఎన్నో టెంట్లు వేయించిండు, రోడ్ల మీద వేయించి ఈడ కూర్చోబెడతాడు.
అన్న, మేము ఆడికి వస్తాము, పిలిపియండి.
మేము మాట్లాడినాం
మాట్లాడతాం అన్న, మేము ఆడికి వస్తాం అన్న, పిలిపియండి, మేము వస్తాం.
సార్.
మీరు వచ్చారు కాబట్టి మీకు మర్యాద ఇచ్చి గౌరవంతో మేము ఆడికి వస్తాం. నేను రమ్మన్నాను పిఎస్ గారికి రమ్మన్నాను,
ఇప్పుడే వస్తాం, వెంటనే వస్తున్నాం మేము, వెంటనే వస్తున్నాం మేము.
పిలవండి
కానీ వాళ్ళని మాత్రం యాక్సెప్ట్ చేస్తారు, మనం మాత్రం యాక్సెప్ట్ చేయరు.
పిలవండి.
నేను దొంగలం కాదు సార్, మేము కూడా ఊరోళ్ళే, ఆయన కూడా ఊరోళ్ళే కదా.
ఆయన కంప్లైంట్ ఇచ్చిండు, మమ్మల్ని పట్టుకోబోమని ఇచ్చిండ కంప్లైంట్ మీకు?
కంప్లైంట్ వచ్చిందా మీకు?
అన్న అన్న మమ్మల్ని పట్టుకోబోమని ఇచ్చిండా?
కంప్లైంట్ ఇచ్చిందా?
ఈ రోడ్డు మీద సార్
మీ సమస్య వేరే ఉండొచ్చు, కానీ ఆయన సమస్య ఏంది? నేను కంప్లైంట్ ఇచ్చిందా?
కంప్లైంట్ ఇచ్చిండా?
కంప్లైంట్ ఇచ్చిందా?
ఏమన్నా
మా మీద కంప్లీట్ ఇచ్చింది కదా, ఎంతమంది కంప్లీట్ ఇచ్చిందా చెప్పండి? ఎంతమంది మీద కంప్లీట్ ఇచ్చింది ఆయన?
రీజన్ ఏముండదు అన్న టెంట్కి? ఇక రీజన్ ఏముండదా? మీరు రీజన్ మీద వచ్చిరా?
ఎందుకు వేసినా మీరు అడగలేరా? మీరు అడగలేరా ఎందుకు వేసినా?
రీజన్ ఏముండదా మాకు?
ఆయన చెప్తే వచ్చేసింది సార్. మీరు అడగలేరా ఎందుకు కంప్లైంట్ ఎందుకు టెంట్ వేసి అడగలేరా?
తప్పు చేస్తే ఒక కంప్లైంట్ తీసుకొని మమ్మల్ని తీసుకుంటాం కదా.
సార్, ఇదే ఇంటి ముంగట దావత్ అయితే రోడ్ మొత్తం బ్లాక్ చేసి మొత్తం టెంట్ వేసింది. తప్పు రాదండి మీరు? దావత్ ఇదే దావత్ అయినప్పుడు ఎందుకు రాలేనప్పుడు మీరు?
నువ్వు ఫోన్ చేయలేవుగా.
ఎందుకంటే మేము కూడా అబ్జెక్షన్ చేయలేడు. ఆయన అబ్జెక్షన్ చేసిన ఎందుకోసం అబ్జెక్షన్ ఈ రోడ్డు మీద ఆయన అదే అంటున్నాం. సరే అండి, మీకు ఎప్పుడు వస్తుంది? ఇంటర్నే వస్తుంది, ఇక్కడే వస్తాం.
నువ్వు రావాలంటే నేను రోడ్డు లాగి నేను
మేము చేసినాము.
టెంట్ ఒకటే ప్రాబ్లమా?
ఇది రోడ్డు మీద టెంట్ ఒకటే కదా.
తీసే.
అన్ని ఇక్కడ తీసేస్తాం.
ఏ సంపత్, టెంట్ తీసే.
రెండు చేసి రోడ్డు రాజు.